Hello guys, welcome back to our channel. So ఈరోజు నేనైతే మటర్ పనీర్ రెసిపీ చేయబోతున్నానండి. చాలా సింపుల్ వేలో చేసి చూపించబోతున్నాను. సో ఇక్కడైతే నేను ముందుగా వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో పనీర్ అండి, టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది పనీర్ ఫ్రై చేసుకోవాలి. ఇది హోమ్ మేడ్ పన్నీరే అండి. అండ్ ఫ్రై చేసుకోవడం కూడా ఆప్షనల్, ఫ్రై చేసుకుంటే టేస్ట్ ఇంకా కొంచెం బాగుంటుంది. సో ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని సైడ్కి తీసి పెట్టుకోవాలి. సో ఇప్పుడు అదే ప్యాన్లో అండ్ ఆయిల్ వేయకూడదండి, హోల్ గరం మసాలా అండి, బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, ఇలైచి మీ దగ్గర ఏముంటే అవి వేసుకోవచ్చు. అండ్ రెండు ఇంచుల వరకు అల్లం సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే పది పన్నెండు వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. కొంచెం ఫ్రై చేసుకోవాలండి, ఒక నిమిషం వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఐదు ఆరు బాదం, ఐదు ఆరు కాజు వేసుకొని ఇది కూడా కొంచెం లైట్గా ఒక ముప్పై సెకండ్ల వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత ఇలా కొంచెం పెద్ద సైజులోనే ఉల్లిగడ్డలను కట్ చేసి వేసుకొని ఉల్లిగడ్డలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సేమ్ రెస్టారెంట్ స్టైల్లో టేస్ట్ లాగా ఉంటుంది. సో ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి నాకు కామెంట్లో షేర్ చేయండి ఎలా ఉంది అనేది. సో ఇప్పుడు కలర్ చేంజ్ అయ్యాయి కదండి కొంచెం. ఇప్పుడు ఇందులో ఒకటి పెద్ద టమాటా కట్ చేసుకొని ఇలా ముక్కలుగా వేసుకొని టమాటాలు మెత్తపడేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. సో లిడ్ క్లోజ్ చేస్తూ కవర్ చేస్తూ తీస్తూ కొంచెం ఫ్రై చేసుకోవాలి. మనకు టమాటాలు కొంచెం మెత్తపడితే సరిపోతుంది. అండ్ ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేసి టమాటాలను ఫ్రై చేస్తున్నాను. సో ఇలా కొంచెం వాటర్ యాడ్ చేస్తే టమాటాలు అనేవి కొంచెం తొందరగా కుక్ అయిపోతాయి. సో ఇలా వాటర్ వేసి కవర్ చేసేయాలి. ఒక స్మాల్ రిక్వెస్ట్ గైస్, మీరు కనుక మా ఛానల్లో ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీకు ముందుగా అందుతుంది. సో ఇక్కడైతే ఇవి కుక్ అయిపోయాయి కదండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకోవాలి. తీసుకొని చాలా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. సో చూసారు కదా, ఫైన్ పేస్ట్ లాగా చాలా స్మూత్గా చేసుకోవాలి. అదే కడాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి.
సో ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూను జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర కొంచెం చిటపటలాడిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకొని ఒక మూడు రెండు మూడు నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో వీడియోని అస్సలు స్కిప్ చేయకండి గాయస్, స్కిప్ చేస్తే అర్థం కాదు రెసిపీ. సో కంటిన్యూస్గా చూడండి. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం పొడి, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే పావు టీ స్పూన్ వచ్చేసి గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ వేసుకోవాలండి. కొన్ని వాటర్ వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి గాయస్, ఇక్కడ మర్చిపోయాను, స్కిప్ అయిపోయింది. సో ఇప్పుడు బాగా మిక్స్ చేసి పెట్టుకున్న పెరుగు హాఫ్ కప్పు వరకు పెరుగు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత ఇక్కడ డ్రై మటర్ అండి, డ్రై బఠానీ, ఇది ఓవర్ నైట్ నానబెట్టి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకొని వేసుకోవాలి. హాఫ్ కప్పు తీసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో కొన్ని వాటర్ వేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. సో ఇది చపాతీలోకైనా, బిర్యానీలోకైనా, రైస్లోకైనా, పులావ్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్టయితే ఒక లైక్ కూడా చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పనీర్ యాడ్ చేసుకోవాలి. సో ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ప్రాసెస్ ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేయాలండి. ఇప్పుడు ఇక్కడ నేను కొంచెం ఒక ఇంచు వరకు బటర్ అండి, బటర్ క్యూబ్ని యాడ్ చేశాను. ఇది ఆప్షనల్, వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి బటర్ మొత్తం. ఇప్పుడు ఇలా మిక్స్ చేసిన తర్వాత కవర్ చేసి కవర్ చేస్తూ తీస్తూ మధ్య మధ్యలో కొంచెం ఇలా కలుపుతూ ఉండాలండి. సో ఇలా మిక్స్ చేస్తుంటే మన మటర్ పన్నీర్ అనేది రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.